Harideep Vlogs ప్రేక్షకులందరికీ స్వాగతం. కాలచక్రం ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది. పూర్వం మహారాజులు జన్మించారు, మరణించారు. రాజ్యాలు ఎన్నో ఆవిర్భవించాయి, అంతరించాయి. కానీ కాలచక్ర గమనం ఎవ్వరి కోసం ఆగదు. mahabaratam వ్యాస మహర్షి రచించిన మహాభారతాన్ని వివరించడానికి ఒక్క జన్మ సరిపోదు. అన్ని యుగాలలో ఇలాంటి కథలు ఎన్నో ఉన్నాయి. కానీ mahabaratam పురుషార్థం గురించి వివరిస్తుంది, స్వార్థం గురించి వివరిస్తుంది, ఆ పరమాత్ముని గురించి వివరిస్తుంది. మహాభారతంలో ఉన్న పాత్రల నుంచి మనం ఎన్నో విషయాలను గమనించవచ్చు. మహాభారతంలో అన్ని పాత్రలు మనకి ఏదో ఒక విషయాన్ని నేర్పిస్తూ ఉంటాయి. ఎన్నో తరాల నుండి అందరినీ ధర్మం వైపు నడిపిస్తుంది. ఎన్నో తరాలని ముందుకి నడిపిస్తుంది. mahabaratam కథను చెప్పుకునే ముందు కొన్ని ముఖ్యమైన విషయాలను చెప్పుకుందాం. ధర్మరాజుని తనకు ధర్మం పైన ఉన్న ప్రేమను చూసి గౌరవిస్తారు. అర్జునుడిని తన ఏకాగ్రతకు, తన విల్లు విద్యకు గౌరవాన్నిస్తే, భీముడిని తన సాహస పరాక్రమాలకు ప్రశంసిస్తారు. ఏకలవ్యుడి గురుభక్తికి, కర్ణుడి దాన గుణానికి ఎవరూ సాటిలేరు. అభిమన్యుడి పరాక్రమానికి తిరుగులేదు. భీష్ముని పరాక్రమం, ద్రౌపది స్వీయ గౌరవం, కుంతీదేవి సహనానికి ఎవరూ సాటిలేరు. మన నిత్య జీవితంలో ఎన్ని మంచి విషయాలలో కొన్నిటినైనా మనం అలవర్చుకోలేమా? అలాగే చెడ్డ గుణాల గురించి కూడా వివరించే ఈ గ్రంథం దుర్యోధనుడి స్వార్థభావం, మోసం చేసే గుణం, దుష్ట రాజకీయాలను ప్రోత్సహించే శకుని స్వభావం కలిగి ఉండకూడదని మనకు నేర్పిస్తుంది. కొడుకుల పట్ల ఉన్న అపారమైన ప్రేమ వల్ల వారు ఏమి చేసినా అడ్డు చెప్పలేకపోయిన ధృతరాష్ట్రుని వల్ల మహాభారత యుద్ధం సంభవించింది. ఎంత విద్య ఉన్నా భీముడు తన కోపం వల్ల, అర్జునుడు మరియు కర్ణుడు తమ అసహనం వల్ల కొన్నిసార్లు అపకీర్తి పాలయ్యారు. వీటన్నిటినీ మనం గ్రహిస్తే వీటిలో మనకి గొప్ప సందేశం కనిపిస్తుంది. భగవంతుడు ఎల్లప్పుడూ ధర్మం వైపే ఉంటాడు. మనం మంచి మార్గంలో నడిస్తే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే మనకి అండగా ఉంటాడు. ఈ గ్రంథాన్ని, దాని యొక్క గొప్పతనాన్ని అందరికీ తెలియచేసే ఈ గ్రంథం మనకు నేర్పిన పాఠాల ద్వారా అందరూ మంచి బాటలో నడవాలని, సన్మార్గంలో ప్రయాణించాలి అనేదే మా ఆకాంక్ష.